Our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనకైతే ఈ రోజు అయితే రైతు బంధు నిధి అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతులు అయితే మీరైతే వెయిట్ చేస్తున్నారు కాబట్టి మీకైతే ఈ రోజు అయితే రైతు బంధు అయితే పూర్తిగా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నట్టయితే మనకు సమాచారం అయితే అందింది. ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈ రోజు అయితే సాయంత్రం ఎనిమిది కల్లా అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ అవుతాయి. మీరైతే ఇప్పటివరకు అయితే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు పడింది, ఇంకెన్ని ఎకరాలకు రైతు బంధు పడాలో నాకైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు సాయంత్రం ఎనిమిది గంటల లోపు అయితే ప్రతి ఒక్కరికైతే రైతులకు రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ అవుతాయి. వెంటనే వెళ్ళైతే మీరు ఒకసారి అయితే బ్యాంకులో అయితే మీ ఖాతాలో చెక్ చేసుకోండి. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. అదేవిధంగా ఒక లైక్ కూడా చేసుకోండి. ఈ రోజు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ చేస్తున్నారైతే మన సీఎం రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మంచి శుభవార్త అయితే అందడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈ రోజు సాయంత్రం ఎనిమిది కల్లా అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతు బంధు నిధులు అయితే జమ అవుతాయి. రైతు బంధు నిధులు అయితే ఈ రోజు అయితే మనకైతే ఎన్ని విడుదల విడుదలయ్యాయంటే ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు అయితే ప్రతి జిల్లాకైతే మనకైతే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈ రోజు అయితే సాయంత్రం కల్లా అయితే జమ అవుతాయి. మనకైతే మన జిల్లా సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా మరియు కొడంగల్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, అదేవిధంగా ప్రతి ఒక్క జిల్లాకు ముప్పై మూడు జిల్లాలకు కూడా ఈ రోజు అయితే రైతు బంధు అయితే ఏడు వందల యాభై లేదా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల నిధులు అయితే విడుదల కావడం జరిగింది. కొండలు గుట్టలున్న ప్రజలకైతే రైతు బంధు అయితే ఇవ్వనంటే మన సీఎం రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఓన్లీ సాగు చేసే భూమికి అయితే రైతు బంధు అందిస్తాం, మీరైతే ఇంకా ఆశపడడం అయితే అవసరం లేదు. ఓన్లీ సాగు చేసే భూమికి అయితే రైతు బంధు అయితే అందిస్తామంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ రోజు అయితే మనకైతే అరవై శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే మనకైతే క్లారిటీ అయితే కనపడడం జరుగుతుంది. మీ పేరు మీద ఎన్ని ఎకరాల వరకు అయితే ఇంతవరకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు జమ అయిందో నాకైతే కామెంట్ అయితే కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో త్వరలోనే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే అనుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడైతే నూట నలభై రోజుల పైగా అవుతుంది, కానీ మాకైతే నాలుగు ఎకరాల వరకు రైతు బంధు జమ జమ చేశారు. ఇంకా పది ఎకరాల దాకైతే రైతు బంధు ఎప్పుడు జమ చేస్తారంటే కామెంట్లో అయితే కామెంట్ పెడుతున్నారు. దీనికైతే నేనైతే ఫుల్ స్టాప్ కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు పూర్తిగా జమ అవుతున్నాయి. రైతు బంధు రైతు రైతు బంధు రైతు భరోసా పోయి మన రెండు వేల కోట్ల నిధులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న రైతుల అకౌంట్లో అయితే రైతుల ఖాతాల్లో రైతుల రైతు డబ్బులు అయితే జమ చేస్తున్నారైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. అయితే మనకైతే ఈ రోజు ఈ రోజు మనకైతే రైతు బంధు డబ్బులు జమ అవుతాయి. అయితే తొమ్మిదో తారీఖు లోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధులు అయితే డబ్బులు జమ చేస్తానని అయితే చెప్పడం జరిగింది. పదివే పదివేల నిధులు అయితే విడుదల పదివేల కోట్ల నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో త్వరలో రైతు బంధు డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అవుతాయి. మీరైతే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. త్వరలోనే మీకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరైతే లైక్ చేయండి, అదే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరైతే మా ఛానల్ మాత్రం అసలు మర్చిపోకుండా ప్రతి ఒక్క వీడియోని అయితే లాస్ట్ చూద్దామని ప్రయత్నించండి. రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈ రోజు సాయంత్రం ఎనిమిది లేదా తొమ్మిదో తారీఖు సాయంత్రం ఎనిమిది లోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. Thank you for watching guys. జై హింద్.